వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Bharat ఓడిపోవాలని కోరుకునేవాడు...భారతీయుడు ఎలా అవుతాడు? ఎవరి గురించి మాట్లాడుతున్నావక్క అంటే రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ జర్మనీ వేదికగా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దేశభక్తుల మనోభావాలను గాయపరుస్తున్నాయి. ఒక బాధ్యతాయుతమైన నాయకుడు దేశం గురించి ప్రపంచ వేదికపై ఇలా మాట్లాడటం వెనుక ఉన్న అసలు ఉద్దేశం ఏంటి? రాహుల్ మాటల్లోని ప్రమాదకర ధోరణిని గమనించారా? జర్మనీలో ఆయన అన్న మాటలను గమనిస్తే కొన్ని భయంకరమైన అంశాలు బయటపడతాయి. భారతీయులు ఒకరితో ఒకరు కొట్టుకుంటున్నారని ఆయన జోస్యం చెప్తున్నారు. అంటే అంతర్గత కలహాలున్నాయని ప్రపంచ దేశాలకు చెప్తున్నారు. భారతదేశం విఫలమవుతుందని ఆయన బలంగా నమ్ముతున్నాడట. అంటే భారతదేశం వైఫల్యమని చెప్తున్నారు. దేశంలో అరాచకం, అశాంతి నెలకొంటుందని హెచ్చరిస్తున్నారు. అంటే దేశంలో అశాంతి అల్లకల్లోలు ఉన్నాయని ప్రపంచ దేశాలకు చెప్తున్నారు. ఇది రాజ్యాంగంపై పోరాటమా లేక వ్యవస్థ పైన కుట్రనా? భారత ప్రభుత్వంతో పోరాటం మానేసి నేరుగా భారతదేశ అస్తిత్వంపైనే రాహుల్ గాంధీ దాడి చేస్తున్నట్లు కనిపించట్లే. కేవలం రాజకీయ లబ్ధి కోసం దేశాన్ని ప్రపంచం ముందు తక్కువ చేసి చూపడం ఏ రకమైన దేశభక్తి? ఇందులో ఏమైనా అంతర్జాతీయ శక్తుల హస్తం ఉందా సార్? జార్జ్ సోరోస్ వంటి భారత్ పట్ల వ్యతిరేకం ఉన్న వ్యక్తులతో కాంగ్రెస్ భావజాలం కలవడం వెనుక పెద్ద కుట్ర దాగి ఉందనే అనుమానాలు అనేక సార్లు వ్యక్తమవుతున్నాయి. దేశంలో గందరగోళం సృష్టించి ప్రజాస్వామ్యాన్ని బలహీనపరచడమే లక్ష్యమా? భారత్ ఆర్థికంగా ఎదగడం చూసి ఓర్వలేక విదేశీ శక్తులతో చేతులు కలిపి ఇక్కడ అశాంతిని ప్రేరేపించాలని చూస్తున్నారా? రాహుల్ గాంధీ విదేశాలకు వెళ్లిన ప్రతిసారి ఇలాంటి వివాదాలు రావడం కాంగ్రెస్కి ఇబ్బందిగా మారుతుంది. గతంలో హార్వర్డ్, స్టాన్ఫోర్డ్ వర్సిటీలో కూడా భారత ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉందని మాట్లాడి విమర్శలు ఎదుర్కొన్నారు. పార్లమెంట్ సమావేశాల సమయంలో లేదా కీలక ఎన్నికలకు ముందు ఆయన రహస్యంగా విదేశాలకు వెళ్లడం వెనుక డీప్ స్టేట్ కుట్రలున్నాయని బీజేపీ పదే పదే ఆరోపిస్తుంది. ఒక దేశంలోని అంతర్గత సమస్యలను ఆ దేశంలోని పార్లమెంట్లో చర్చించుకోవాలి. కానీ ప్రపంచ దేశాల ప్రతినిధుల ముందు సొంత దేశాన్ని విఫల దేశం అంటే ఫెయిల్యూర్గా చిత్రీకరించడం వల్ల అంతర్జాతీయంగా భారత ప్రతిష్ట దెబ్బతింటుందని మెజారిటీ ప్రజలు భావిస్తున్నారు. అవునా కాదా? అందుకే రాహుల్ వ్యాఖ్యలను అరాచకానికి పునాదులుగా అభివర్ణిస్తున్నారు. భారత ప్రజాస్వామ్యంపై గౌరవం లేని వారు, దేశ ప్రగతిని అడ్డుకోవాలని చూసేవారు ఎప్పటికీ ప్రజల మనసు గెలవలేరు. రాహుల్ గాంధీ వైఖరి దేశాన్ని ఏకం చేయడం కాదు, విచ్ఛిన్నం చేయడం కోసమే అన్నట్టుగా ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. మరి ఇలాంటి వాళ్ళు భారతీయులా, భారతదేశ ద్రోహులా? మీరే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తున్నా అండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ చెప్తున్నా, R voice నిజాయితీగా దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తుంది. ఆ అమ్మాయి పడే కష్టానికి ఒక అర్థం ఉంది. ఇలాంటి వాళ్ళకు సహాయాన్ని అందించాలి, ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్థికంగా సహాయం చేయండి.
వీడియోస్ అన్నీ చూశాక మీకు ఈ ఛానల్ మీద సదాభిప్రాయం ఉంటేనే ఆర్థికంగా సపోర్ట్ చేయండి. అలాంటి మీరు చేసే ఒక్క రూపాయి సహాయమైనా సరే మాకు చేయూతనివ్వడంతో పాటు ఇంకా మాలో కసిగా పనిచేయాలి అనే తాపత్రయాన్ని కలిగిస్తుంది. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కన జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.